హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. సో ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేయించుతున్నాను చట్నీ కోసం. టమాటో చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. రైస్లోకి అండ్ టిఫిన్లోకి రెండింటిలోకి. టిఫిన్ వచ్చేసి దోశ. దోశ పిండి ముందు రోజు పట్టింది ఉంది కదా, సో ఈ రోజుకైతే అవుతుంది అది. ఇంకా నాకైతే ఈరోజు అసలు చాలా నీరసంగా ఉందండి. అందుకోసమని నేను వంటలు ప్రిపేర్ చేయడం రెండు మూడు చేయడం అట్లాంటివి వద్దు ఈరోజు, ఇంకా సరి సరిపెట్టుకుందాం ఇలా అని చెప్పేసి అయితే టమాటా చట్నీ వేస్తున్నాను. టమాటా చట్నీ అయితే మనం రైస్లోకి తినడానికి కూడా బాగానే ఉంటుంది. ఓన్లీ పచ్చిమిర్చి వేసేది కాదండి, కొన్ని పచ్చిమిర్చి అవి వేసి ఇంకొంచెం కారం కూడా వేస్తాను, స్పైసీగా బాగానే ఉంటుంది. ఇవి కూడా కారం అసలు లేవన్నమాట. ఇవి ఫ్రై అయ్యేలోపు అయితే టమాటాలు కట్ చేసుకుంటున్నాను. ఇంకోవైపు అయితే పాలు కూడా పెట్టినానండి, చాయ్ పెట్టుకుందామని. అవి మరిగిన తర్వాత ఇంకా మధ్య మధ్యలో బాబుకి బ్రష్ చేపించి మొహం కడిగిపిచ్చి వాడిని చూడడం, ఇటు మళ్ళీ ఇటు ఇటు రావడం, ఇక్కడ ఇది చూసుకోవడం చేస్తూ ఇక్కడ అక్కడ టమాటాలన్నీ మొత్తం కట్ చేసుకున్నాను. సో నాకైతే డాక్టర్ బెడ్ రెస్ట్ చెప్పారు కదండి. అన్ని పనులు చేసేసరికి ఏమవుతుందంటే ఏదో ఒకటి నొప్పి అయితే వస్తుంది. కాళ్ళు అయితే విపరీతంగా నొస్తున్నాయి. అండ్ అలాగే నడుము నొప్పి అయితే ఇంకా దారుణంగా అంటే దారుణంగా నొస్తుందండి. సో బెడ్ రెస్ట్ అంటే బెడ్ రెస్ట్ దొరకడం ఎవరికో ఒకరికైతే దొరుకుతుందండి, ప్రతి ఒక్కరికి బెడ్ రెస్ట్ అయితే దొరకదనమాట. సో వాళ్ళైతే అదృష్టవంతులు, ప్రెగ్నెన్సీలో మంచిగా కాళ్ళు కింద పెట్టకుండా చూసుకునే వాళ్ళు ఉంటేనైతే నిజంగా. సో ఎట్లయినా కూడా సెకండ్ ప్రెగ్నెన్సీలో అట్లా ఏమి ఉండదు, అంత కాలు కింద పెట్టకుండా చూసుకోవడం అయితే ఉండదండి, నార్మల్గా వదిలేస్తారనమాట. సో అందరు అంటలేను, కొంతమంది కొంతమంది మంచిగా కూడా చూసుకుంటారండి. అంటే బాగానే చూసుకుంటారు, ఫస్ట్కి సెకండ్కి తేడా ఏం లేకుండా బాగానే చూసుకుంటారు. కానీ కొంతమంది ఏంటంటే సో నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఇట్లనే ఉంటుంది. అంటే అన్ని పనులు చేసుకోవాలి, బయట వర్క్స్ చేయాలి, వాళ్ళకు ఉండే టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి. సో కాబట్టి ఇంట్లో అంత ఇదిగా పట్టించుకోరనమాట. సో ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీలో మనకి చాలా కష్టం అంటే ఏంటంటే ఇంకొక బేబీ ఉంటాడు కాబట్టి ఫస్ట్ కిడ్ వాడిని చూసుకోవడం, ఇంట్లో పనులు చేయడం, ఇవన్నీ ఇంకా ఎక్స్ట్రాగా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ అప్పుడే మంచిగా కేరింగ్ ఉంటుంది, అన్ని హెల్పింగ్ ఉంటుంది, ప్రతి ఒక్కటి బాగుంటుంది అనమాట. సెకండ్కి వచ్చేసరికి అంత ఇదిగా ఉండదు, నార్మల్గా న్యాచురల్గా తీసేసుకుంటారు, అంటే నార్మల్గా వదిలేస్తారనమాట ప్రతి ఒక్కరు. సో ఈరోజు అయితే మా ఆయనతో గొడవ వేసుకున్నానండి నేనైతే.
నైట్ అయితే చాలా లేట్ అయిపోయింది. ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా అటెండ్ చేయలేదన్నమాట. లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. నాకు ఏం హెల్ప్ చేయకపోయినా నాకు ఏం అనిపించదు, కానీ టైంకి రాకపోతే నాకు చాలా కోపం వస్తుందండి. సో ఇంట్లో ఈ టైంలో ఇలా ఉన్నప్పుడు కూడా టైంకి రాకపోతే చాలా కోపం వస్తుంది. బయట ఎవరి కోసమో టైం స్పెండ్ చేసే కంటే కూడా ఇంట్లో మనకంటూ మనకు ఒకరు ఉన్నారు కదా అని చెప్పేసి అయితే ఇంటికైతే కంపల్సరీగా రావాలి. ఫ్రెండ్సో లేకపోతే ఎవరో వర్క్ సంబంధించిన వాళ్ళు, సో షాప్లో ఉండి వర్క్ చేయడము, వర్క్ ఎప్పుడైనా చేయొచ్చండి. సో అంత టైం దాకా ఉండాల్సిన అవసరం లేదు. సో ఇంట్లో ప్రెగ్నెన్సీ తోటి ఉన్న ఆడవాళ్ళు ఉన్నప్పుడైతే కంపల్సరీగా టైంకి రావడం, టైం అనేది మెయింటైన్ చేయాలి ప్రతి ఒక్కరు. ఎప్పుడు పడితే అప్పుడు రావడం, ఎప్పుడు పడితే అప్పుడు పోవడం నార్మల్ టైమింగ్స్ అయితే కాదు కదా ఇవి. ఏ టైంలో ఎట్లుంటుందో తెలియదు. సో అందుకోసమని ఇంక ఈరోజు మార్నింగ్ అయితే మా ఆయనతోటి బాగా గొడవ అంటూ అరుచుకోలేదండి నేను. నాకు ఇంకా కోపం వస్తేనైతే నేను సైలెంట్గా ఉంటా, మాట్లాడిస్తే మాట్లాడను, ఒకవేళ మాట్లాడించినా కూడా గట్టిగా మాట్లాడతా అంతే. సో నాకు మళ్ళీ లెవెన్ లెవెన్ థర్టీకి ఆ టైంకి రా వచ్చేసరికి నాకు నిద్ర అస్సలు పడతలేదండి. నేను సెవెన్ సెవెన్ థర్టీకి అట్లా తింటాను. తొమ్మిదింటి వరకు నాకు నిద్ర వస్తుంది. నిద్ర వచ్చే టైంలో ఆయనకు ఫోన్ చేస్తా, ఇంకా వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి ఆ ten thirty eleven eleven thirty ఆ టైం అవుతుంది అనమాట. సో అందుకోసమని నిద్ర కూడా సరిగా అస్సలు వస్తలేదు. మా బాబు అయితే వాళ్ళ డాడీ వచ్చేదాకా కూడా పడుకోడనమాట. పాపం వాడు వెయిట్ చేస్తూ ఉంటాడు, నేను వెయిట్ చేస్తూ ఉంటాను, అట్లా అయిపోతుంది. సో ఎవరి కోసమో టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఏం లేదు కదండి రేపటి రోజున. సో ఏదైనా కూడా ఇంట్లో వాళ్ళే కదా ప్రతిదీ చేసేది, అది ఒకటి గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. చాలామంది ఇట్లనే చేస్తూ ఉంటారు. సో ఇంట్లో వాళ్ళని ఎక్కువగా ఇది చేయరు, నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇంట్లో ప్రతి ఒక్కటి వాళ్ళ కోసం అన్ని పనులు చేసి పెట్టాలి. ఇంట్లో సరే కొంచెం మెర్సి మెర్సిగా ఉన్నదా, నీట్గా ఉన్నదా అస్సలు ఊరుకోరనమాట. ఇదేంది అట్లుంది, అదేంది ఇట్లుందని వంకలు పెడతా ఉంటారు. సో వాళ్ళ కోసం ఇంట్లో అన్ని విధాలుగా మనం నీట్గా చేసి పెడుతున్నాం, వండి పెడుతున్నాం. అట్లాంటప్పుడు వాళ్ళు కూడా మనకి నచ్చినట్టుగా టైంకి రావడం, టైంకి పోవడం చేస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. నాలాగనే చాలామందికి అనిపిస్తుంది. సో నాకైతే అనిపించింది, నేను చెప్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే నిజంగానండి నా పనులైతే ఎంత స్లోగా అయిపోయినాయి అంటే సెవెన్ థర్టీకి లేచిన దాన్ని నేను మెల్లిమెల్లిగా కూర్చుంటూ లేస్తూ ఫస్ట్ చట్నీ ప్రిపేర్ చేసి, తర్వాత కొంతసేపు కూర్చొని చాయ్ తాగుకుంటూ, మళ్ళీ కొంతసేపు కూర్చొని ఇల్లు ఊడవడం తుడవడం చేసి, బయట కొంతసేపు కూర్చొని ఇప్పుడైతే గిన్నెలు తీస్తున్నానండి సింక్లో నుండి. సింక్లో వాటర్ అస్సలు రావట్లేదు, బయట డ్రమ్లో పట్టి పెట్టినా కదా. సో ఇంకా కింద కూర్చొని ఆ గిన్నెలు అయితే తోమాలి. సో ఇంక ఇంతకుముందు అయితే నా కాళ్ళకు వాపులు అయితే చూపించాను కదండి. సో లొట్టలు పడుతున్నాయి అన్నమాట. అక్కడ కూర్చున్నంత సేపట్లో నేను చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా ఈరోజు చాలా తక్కువగా ఉన్నాయండి. నిన్న మొన్న అయితే చాలా వచ్చినాయండి వాపులు. మరి కింద కూర్చొని గిన్నెలు తోమడం వల్లనో లేకపోతే ఇంట్లో వర్క్ ఎక్కువ చేయడం వల్లనో నాకైతే చాలా ఎర్లీగా వచ్చినట్టే అనిపిస్తున్నాయి ఈ కాళ్ళు ఇట్లా ఉబ్బడం. ఇక్కడ చాలామంది మా ఫ్రెండ్స్ ఉన్నారు. అంటే ఫ్రెండ్స్ అంటే అంగన్వాడీ దగ్గరికి వస్తారు కదండి, వాళ్ళే ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళకైతే ఎయిత్ మంత్ సెవెన్ మంత్స్ అప్పుడు కొంచెం బాడీ వెయిట్ అట్లా పడి వాపులు అయితే వస్తున్నాయి. మళ్ళీ తొందరనే తగ్గిపోయినాయి. నాకేందో కంటిన్యూగా ఇట్లనే నొప్పి వస్తున్నాయి కాళ్ళు, వాపులు కూడా అట్లనే ఉంటున్నాయి, తగ్గట్లేదు. గిన్నెలు తోమేసిన, పాపం నాకు కొంచెం బాగాలేదని చెప్పి మా బాబాయ్ తింటున్నాడు దోశ వేసి ఇచ్చిన తర్వాత. మా ఆయనకు కూడా దోశలు వేసి ఇచ్చిన తర్వాత తినేసి వెళ్ళిపోయిండండి తొమ్మిదింటికే. సో హస్బెండ్స్ గురించి నేను ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే, ఒకవేళ వాళ్ళకి హెల్త్ బాగాలేకపోయినా మనకే కదండి కష్టం. సో టైంకి వచ్చి టైంకి తిని టైంకి పడుకుంటే ఎటువంటి ఇష్యూస్ రావు. సో ఈ మధ్య ఆయనకైతే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి, ఆ టెన్షన్ కూడా నేనే తీసుకుంటున్నాను. మళ్ళీ లంచ్లో కూడా టైంకి రాడండి, నాకు అదే బాధ. ఇటు నా గురించి చూసుకోవాలి, ఇటు బాబు గురించి చూసుకోవాలి, మళ్ళీ ఆయన గురించి చూసుకోవాలి. నాకు ఇదే కొంచెం వరి, అందుకోసమనే ఇంకా ఈరోజు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నా, చాలా బాధపడుతున్నాను. ఇంకా అవి కాక ఇంకా చాలా టెన్షన్స్ ఉన్నాయి. నా మొహం చూడండి, ఈరోజు అయితే ఏడుపు మొహమే ఉంది. ప్రతిదీ ఎక్కువగా ఆలోచించేస్తున్నాను, అసలు అయితే ఏది కూడా ఆలోచించద్దు. నేను ఇలా ఎక్కువగా ఆలోచించడం వల్ల ఒక్కొక్క రోజు అయితే మధ్యాహ్నం వేసుకునే ట్యాబ్లెట్స్, నైట్ వేసుకునే ట్యాబ్లెట్స్ అవి కూడా స్కిప్ అయిపోతున్నాయి. ఈ మైండ్ డిస్టర్బెన్స్కి అయితే ఇంకా నేను ఈరోజు వీడియో కూడా ఏం తీయలేదండి, చిరాకు చిరాకుగానే ఇంకా దోశలు తినేసి అయితే రెండు అవి తినాలని కూడా అనిపించలేదు. ఇంకా ఏదో తినకపోతే ఎట్లా అని చెప్పేసి రెండు దోశలు తినేసి సైలెంట్గా పడుకున్నాను. లంచ్ కోసం అయితే రైస్ కడిగి పెట్టేసిన. నేను దోశలు తినే లోపు ఆ రైస్ కూడా అయిపోయింది. తినేసి సైలెంట్గా బాబు నేను ఇద్దరం కలిసి పడుకున్నాము. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you for watching. Bye.